Tadipatri M L A J C Ashmith Reddy ధర్నా చేసి మరీ బహిరంగంగా అందరి సమక్షంలోనే స్థానిక సిఐతో క్షమాపణలు చెప్పించుకున్నారు. తాడిపత్రి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున కొందరు తెలుగుదేశం పార్టీ నాయకులు ఇసుకను అక్రమంగా రవాణా చేస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని ఎవరో కాదు, మాజీ ఎమ్మెల్యే JC prabhakar reddy చెప్పారు. స్వయంగా ఆయన ఒక వీడియో విడుదల చేశారు. తన దగ్గర ఉండే ఇరవై ఐదు మందే తాడిపత్రి నియోజకవర్గంలోని ఇసుకనంతా తోలుతూ ఉన్నారు, ఇది అక్రమం, మానుకోండి అంటూ ఆయన హెచ్చరిస్తూ ఒక వీడియోను కూడా విడుదల చేశారు. ఇది పద్ధతి కాదు, నేను కూడా గతంలో నష్టపోయాను కాబట్టి నేను కూడా అలా తోలేసుకుంటే సరిపోతుందా? అలా తాడిపత్రిలో రెండు లక్షల మందికి పైగా ప్రజలు ఉన్నారు, కేవలం ఇరవై ఐదు మంది మాత్రమే ఇసుక తోలేసుకొని డబ్బులు సంపాదించుకోవడం సరైనదేనా? కావాలంటే మున్సిపాలిటీ తరఫున ఇసుకను తోల్దాం, ఆదాయం వస్తుంది, చాలా పనులు చేయవచ్చు. కాబట్టి ఈ ఇసుకను తోలుతున్న వాళ్ళు మానుకోండి. ఆ ఇరవై ఐదు మంది నా వాళ్ళే, గత ఐదేళ్ళు నా కోసం పనిచేసిన వాళ్ళే, నా కోసం ప్రాణాలు ఇచ్చేందుకు సిద్ధపడిన వాళ్ళే. అయినప్పటికీ చెబుతున్నాను, గతంలో ఇసుక అక్రమ రవాణాకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు వరకు తాను వెళ్ళాను, ఇప్పుడు మళ్ళీ మనం అదే పని చేయకూడదు, కాబట్టి మానుకోండి అంటూ ఒక వార్నింగ్ కూడా ఇచ్చారు సున్నితంగానే హెచ్చరిస్తూ. ఆ తర్వాత JC ashmith reddy రంగంలోనికి దిగారు. పెన్నా నది నుంచి ఇసుకను తోలుకెళ్తున్న టిప్పర్లను ఆయన పట్టుకున్నారు. పోలీసులకు ఫోన్ చేసి కేసు నమోదు చేయాల్సిందిగా కోరారు. ఈ సమయంలోనే స్థానిక సిఐ లక్ష్మీకాంత్ రెడ్డికి అష్మిత్ రెడ్డి ఫోన్ చేసి ఈ విషయాన్ని తెలిపారు. ఆ సమయంలో ఫోన్లో అష్మిత్ రెడ్డికి లక్ష్మీకాంత్ రెడ్డికి మధ్య వాగ్వాదం జరిగింది. నీవు చెబితే నేను కేసు పెట్టాలా అంటూ సిఐ అష్మిత్ రెడ్డి పట్ల చాలా నిర్లక్ష్యంగా అవమానించేలా మాట్లాడారు అన్నది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆందోళనకు కారణం. సిఐ సరిగా స్పందించకపోవడంతో తాడిపత్రిలోని స్థానిక పోలీస్ స్టేషన్ ముందు అష్మిత్ రెడ్డి తన కార్యకర్తలతో అనుచరులతో కలిసి ధర్నాకు దిగారు. వెంటనే సిఐ లక్ష్మీకాంత్ రెడ్డిని సస్పెండ్ చేయాలి, ఆయన క్షమాపణలు చెప్పాలి అంటూ నినాదాలు చేశారు. లక్ష్మీకాంత్ రెడ్డి ఇసుక దోపిడీకి పాల్పడుతూ ఉన్నారు, డబ్బులు తీసుకొని ఈ టిప్పర్లను వదిలిపెడుతున్నారంటూ కూడా ఎమ్మెల్యే ఆరోపించారు. ఈ నేపథ్యంలోనే అక్కడ ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. ఆ తర్వాత పోలీసు ఉన్నతాధికారులు కూడా రంగంలోనికి దిగారు, నచ్చజెప్పే ప్రయత్నం కూడా చేశారు. అష్మిత్ రెడ్డి వినకపోవడంతో చివరకు పోలీసులే ఫోన్ ద్వారా వీడియో కాల్లో లక్ష్మీకాంత్ రెడ్డికి ఫోన్ చేయించి లక్ష్మీకాంత్ రెడ్డితో అష్మిత్ రెడ్డికి క్షమాపణలు చెప్పించారు. ఆ వీడియోను కూడా అష్మిత్ రెడ్డి స్వయంగా బయటకు వదిలారు. అంటే సిఐ తనకు క్షమాపణ చెప్పారు అన్నది బయటి ప్రపంచానికి తెలిసేలాగా. ఏదైనా సిఐ తప్పు చేసి ఉంటే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవచ్చు, కానీ ఇలా బహిరంగంగా పోలీసులే పోలీసుల చేతే ఫోన్ చేయించి ఫోన్లోనే వీడియో కాల్లోనే స్థానిక సిఐతో క్షమాపణలు చెప్పించుకోవడం, ఆ వీడియోను బయటకు వదలడంపై పోలీసుల్లో కూడా చర్చ నడుస్తోంది. అంటే పోలీస్ అధికారులను అవమానించేలా, కించపరిచేలా ఈ వ్యవహారం ఉంది అన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. లక్ష్మీకాంత్ రెడ్డి వైసీపీకి అనుకూలంగా ఉన్నారని కూడా టీడీపీ నేతలు ఆరోపిస్తూ ఉన్నారు. ఆయన వెంటనే సస్పెండ్ చేయాలంటూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. సిఐ ఫోన్ చేసి తనది తప్పే అని క్షమాపణలు చెప్పడంతో ఆ తర్వాత అక్కడి నుండి అస్మిత్ రెడ్డి వెళ్ళిపోయారు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఈ ఇసుక అక్రమ రవాణా అన్నది ఇప్పుడు గత రెండు నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తోంది. తాడిపత్రిలో కూడా నడిచింది. JC prabhakar reddy స్వయంగా ఒప్పుకున్నారు, ఇరవై ఐదు మంది మొత్తం ఇసుకను తోలేస్తున్నారు, వాళ్ళంతా నా వాళ్ళే, మానుకోండి అంటూ ఆయన గౌరవంగానే హుందాగానే విజ్ఞప్తి చేశారు. కానీ మిగిలిన నియోజకవర్గాల్లో పరిస్థితి ఏంటి? స్థానిక ఎమ్మెల్యేలు, స్థానిక నాయకులు కలిసి ఇసుక తోలేస్తున్న చోట్ల ఎవరు అడ్డుకోవాలి? ఒక అధికార పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యేనే అవును ఇసుక తోలేస్తున్నారు నా పైగా JC prabhakar reddy గతంలో ఈ ఇసుక అక్రమ రవాణాకు వ్యతిరేకంగా న్యాయ పోరాటం కూడా చేశారు. అలాంటి నాయకుడున్న చోట కూడా ఇంత యథేచ్ఛగా ఆయనే ఒప్పుకునేలాగా ఇసుకను తరలిస్తూ ఉన్నారు అంటే ఇక మిగిలిన నియోజకవర్గాల్లో పరిస్థితి ఏంటి? అక్కడ ఎవరు అడ్డుకోవాలి? ఎమ్మెల్యేలు, టీడీపీ నాయకులు అందరూ కలిసి ఇసుకను తోలేస్తున్న చోట ఇక ఎవరు కాపాడాలి?